హాయ్ నమస్తే, welcome to KK News Telangana ప్రజలరా. ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఈ రోజు చామకూర మల్లారెడ్డి పైన మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన అక్రమ కట్టడాలు, ఆయన కాలేజీలు, ఆయన భూములు సెర్లు కట్టినాయి మొత్తం బట్ట చింపినట్టు చూపిస్తుర్రు. ఒక్క మాట నేను అడుగుతా ప్రజలరా, తెలంగాణ స్టేట్లో ఇంతకుముందు గవర్నమెంట్ బి మన బిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీలో గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రులు, మిగతా పార్టీ నాయకులు ప్రతి ఒక్కరు లక్షల కోట్లు సంపాదించుకున్నారు. వాళ్ళు ఎందుకు అని మరి వాళ్ళ మీద ఎంత ఫోకస్ చేస్తలేరంటే మన చామకూర మల్లారెడ్డి నో నోటుదలు ఎక్కువ కదా, ఆ నోటుదలతోనే ఈ రోజు ఈ పరిస్థితి ఇది. ఒకసారి చూద్దాం మనం.
మల్లారెడ్డి దొంగ భూమా, మల్లారెడ్డి కబ్జా భూమా, మల్లారెడ్డి సికం పట్టనా, మల్లారెడ్డి చెరువు భూమా?
ఈ నోటుదలతోనే ఈ రోజు ఇట్లా గొంతున్నాయి.
ప్లాన్లు లేవా? కంప్యూటర్లో లేదా? నేను
ఇష్టం ఉన్నట్టు బూతులు మాట్లాడితే ఎందుకు ఇడిచి పెడతారు చెప్పండి? ఆ మరి మిగతా మంత్రులు ఏమంటలేరు, మిగతా ఎమ్మెల్యేలు ఎందుకు అంటలేరు? ఇష్టం ఉన్నట్టు నీ మైక్ దొరుకుతుందా? ఇష్టం ఉన్నట్టు మాట్లాడతావే, ఏమన్నా అద్దు అద్దుపోతుందని నోరుకేమన్నా ఉండదు కదా.
వాడు బ్లాక్ మెయిల్, వాడు అట్లా సంపాదించడు.
వాడు బ్లాక్ మెయిల్, వాడు బోకర్, వాడు చీటర్ అన్నాగానే ఊకుంటారా మరి ఎవరన్నా? నువ్వేమనుకున్నావంటే మేము గెలవమా అనుకున్నావు, కానీ ఏమైంది?
రూపాయి ఒక్క రూపాయి బ్లాక్ మెయిల్ చేయలేదు.
ఆయన మర్చిపోయినా, రేవంత్ రెడ్డి మర్చిపోయినా ఆయన ఉంటారు కదా బాధ్యతలు, అన్నా గిట్లా గట్లా అని చిట్ట మొత్తం తీస్తుర్రు. ఇప్పుడు ఉన్న ఫోకస్ మొత్తము చామకూర మల్లారెడ్డి మీదనే. ఎందుకని ఇష్టమైన ఇష్టం అసలు అద్దుపద్దు లేకుండా బూతులు మాట్లాడారు ఆయన పైన. ఇంకా చూడండి ఎట్ట బూతులు మాట్లాడు ఇందాం ఒకసారి మనం.
నేను ఎవరికి రైట్ ఇన్ఫర్మేషన్ లేదని ఒక్క పుల్లగా పడమని నా ముక్కు నేలకు రాసుకుంటా, నా పదవికి రాజీనామా చేస్తాను.
తొడగొట్టి మాట్లాడతాడు ఇంకా సార్.
ఇన్ని స్కీమ్లు, దళిత బంధు ఆ సీఎం క్లియర్గా చెప్పిండ హుజూరాబాద్ మొత్తంలో రాష్ట్రంలో పదిహేడు లక్షల మంది ఉంటే పదిహేడు లక్షలు.
వాస్తవానికి ప్రతి ఒక్క ఎమ్మెల్యేది ఇప్పుడున్న ఇటు కాంగ్రెస్ కానీ, ఇటు ఉన్న బీజేపీ కానీ, లేకపోతే గతంలో మనకు బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఒక్కొక్కరు చిట్టా తీస్తే ఇంత పొడుగుంటుంది మరి. అంటే ఈయన సపోర్ట్ అని కాదు, మళ్ళీ సపోర్ట్ అని కాదు, ఒక్కొక్కరు చిట్టా తీస్తే ఇంత పొడుగుంటుంది. ఏముంటుంది? పెద్ద లిస్ట్ వస్తుంది కబ్జాలది. ఈయన తిట్టిండు కాబట్టి ఈయన ఫోకస్ చేస్తుర్రు. వాస్తవానికి అందరు ఎమ్మెల్యే ఎంపీల చిట్టా తీస్తే ప్రతి ఒక్కరిని కబ్జానే, వందల కోట్ల లక్షల కోట్ల రూపాయల కబ్జా చేసిరు, భూ కబ్జా చేసిరు. ఈయన ఎందుకు ఫోకస్ చేస్తున్నారంటే ఈయన తిట్టిరు కాబట్టి ఇవంతా తీసి మొత్తం చిట్ట మొత్తం తీస్తుర్రు.
ఎవరు చెప్పిందా? ఎవరో చెప్పలేదు కదా, ఆయనే చెప్పింది కదా.
నువ్వు తప్పే సార్, నువ్వు తిట్టుడే తప్పు, తిడితేనే గీత దూరం వస్తుంది పరిస్థితి.
మరి మెల్లగా మెల్లగా బీసీ బంధు అన్ని బంధులు తీసుకొస్తాను అని చెప్పింది కదా. ఇరవై ఏళ్ళు ఉండేది మేమే అని కూడా చెప్పింది కదా. ఇంకా మరి కథలు ఎక్కలేదా వారికి? బయటకు ఎక్కలేదా?
ఏమనుకున్నాడంటే చామకూర మల్లారెడ్డి, ఈసారి కూడా గవర్నమెంట్ మేమే ఉంటాం కావచ్చు, ఆ మీరేం గెలవరు, మాదే ఉంటది గవర్నమెంట్, నీతో ఏం కాదురా బాబు అని మాట్లాడాడు. ఏమైంది? రివర్స్ అయింది. రివర్స్ అయ్యి ఆ కొట్టుడు కొడితే పరుపులో పడ్డాడు సార్, అలాగే వెళ్ళకొచ్చినావు.
అన్ని మేమే చేస్తాం, మా సీఎం కేసీఆర్ చేస్తాడు. ప్రతి పేదోళ్ళ గుండెల్లో ఉంటాడు, పేదోళ్ళ ఇళ్లలో ఆయన దేవుని రూపం.
ఇగో ఈ ఈ ఈ లూజ్ టాకే కింద దూరం వచ్చింది. ఈ ఈ లూజ్ టాక్ కింద దూరం వచ్చింది. ఈ లూజ్ టాకే ఇంత దూరం వచ్చింది. ప్రతి మాటకు మా దేవుడు మా దేవుడు మా దేవుడు అంటే నీ మీదకి ఇంత దూరం వచ్చింది.
తర్వాత మా సీఎం కేసీఆర్ యాది పెట్టుకోరే చెప్పరాసి.
అది పెట్టుకో చెప్పరాసి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి. ఆ మర్చిపోతారా అయ్యా వాడిని? మర్చిపోరు కదా, మర్చిపోరు కదా నువ్వు అన్న మాటలు.
వాడు పెద్ద భీముడు కదా, వాడు పెద్ద సురంగమే కదా, అబద్ధాలలో నంబర్ వన్ కదా, బ్లాక్ మెయిల్ కూడా నెంబర్ వనే కదా, అన్నిట్లల్లా
అందరు బ్లాక్ మెయిల్ అయ్యా, మీరు అందరు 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 ఒకటే. మీరు పబ్లిక్ ని పుచ్చే పిచ్చోళ్ళం చేస్తా పేరు లేదు మీది.
ఛాలెంజ్ చేస్తున్నాం, ఛాలెంజ్ చేస్తున్నాం సార్.
తొడగొట్టండి కథం.
సాలే, అరే సాలే రారా కూట్లే,
అరే సాలే అరే గూట్లే కథం అయిపోయా. ఇప్పుడు నీ బట్టలు చెప్పే ప్రోగ్రాం చేయబట్ట రేవంత్ రెడ్డి. గాడికే వచ్చింది. అరే సాలే గూట్ల వరకే గాడికే వచ్చింది పరిస్థితి.
అరే సాలే రేవంత్, రేపు నేను రాజీనామా చేస్తా, నా మంత్రి పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నువ్వు
నీదే దిక్కు లేకుండా అయిపోయింది ఇప్పుడు. నీదే దిక్కు లేకుండా దివాళ లేకుండా అయిపోయింది పరిస్థితి. ఆ నీదే దిక్కు దివాళ లేకుండా అయిపోయింది. ఈ బూతులకే ఈ కథ కారకాలకి ఇంత దూరం వచ్చింది అయ్యా అనేది.
ఎంపీకి ఎంపీకి కూడా రాజీనామా చేసి ఇద్దరం నిలబడతాం రా సాలే గాండు, రేపు రారా
గాండు గాండు ఒక్క అప్పుడు ఆయన మంత్రి పదవి ఉండి ఒక ఎమ్మెల్యేని కానీ ఆ బూతులు అనొచ్చా? అనొచ్చా అట్లా? ఈ ఈ బూతులు ఇవన్నీ ఈ బూతులతోనే ఇంత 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 దూరం వస్తున్నావు సార్ నువ్వు.
నువ్వు ఓడిపోతే గెలిస్తే నేను రాజకీయంలోకి తప్పుకుంటానా? రేయ్, నేను రాజకీయంలోకి తప్పుకుంటానా? సరే నువ్వు గెలిచి చూపిరా, నువ్వు దమ్ముంటే అందరికి చెప్తున్నావారా?
తెలంగాణ ప్రజలు ఒకటని చెప్పేది, ఈ రోజు రేవంత్ రెడ్డిని ఇష్టమైన బూతులు చామకూర మళ్ళీ తిట్టింది కాబట్టి ఆ రకంగా ఉంది. కానీ ఫోకస్ చేస్తే ప్రతి ఒక్క ఎమ్మెల్యే మీద కానీ మంత్రి మీద కానీ అందరు కబ్జా చేసిన వాళ్ళే, లక్షల కోట్ల కబ్జా చేసిన ఉన్నారు. కాకపోతే వాళ్ళు ఎందుకు పర్ర మీదకి వస్తలేరంటే నోరు అదుపులో పెట్టుకొని ఒక రెస్పెక్ట్తో ఒక పద్ధతితో మాట్లాడారు కాబట్టి వాళ్ళు ముందుకు వస్తలేరు. నువ్వు మైక్ దొరికితే నేను పువ్వులు అమ్మినా పాలు అమ్మినా నాకు ఎకరాలు ఎకరాలు అది ఇది ఎన్ని వందల ఎకరాలు దునియా మాట్లాడుతుంది కాబట్టి ఈ పరిస్థితి ఈరోజు కదా ఇక్కడికి వచ్చింది. ఎవరే కానీ నోరు అదుపులో పెట్టుకుంటే ఏం కాదు, ఇష్టం ఉన్నట్టు బూతులు మాట గట్టినే ఉంటుంది ప్రజలారా. ప్రతి ఒక్కరు మా లైక్ మా ఛానల్ని KK News Telangana ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు నుండి డైలీ మార్నింగ్ న్యూస్ ఉంటుంది, చూస్తూనే ఉండండి. Thank you.